చేసినారు. కానీ దేవుడు నీ ద్వారా కూడా మారొచ్చేవి ఊర్లో, మా ద్వారా మార్చుకున్నాడు దేవుడు, నీ ద్వారా కూడా మారొచ్చే ఊర్లో. ముందు మారతాడని నమ్మకాల, నమ్మాలి, విశ్వాసం పెట్టాలా. మారడు మారడు అంటే మారడు. కొంతమంది తక్కువ నా భర్త మారలేదు సార్, ఆయన పారుతుంట. అరే నీలో విశ్వాసం ఏమనుకోడు, మారడు అనేది మరి మారడు. వాడు మారతాడో మారలేదో మారతాడని నమ్మాలా. విశ్వాసం కర్త దాన్ని కొనసాగి యేసు వైపు ఉండాలి. కానీ మారడు అనేది ముందు తీసేసుకోవాలి. మారతాడు మా కుటుంబంలో ఎప్పుడైనా మా ఆయన మా పెద్దలు మారుతారని నమ్మకం పెట్టుకోవాలి. కానీ ఏదో మారడు అనేది అల్ప నమ్మకం అంటారు కదా, అల్ప నమ్మకం తీసేసుకోవాలా, విశ్వాసంలో స్టాండర్డ్గా పెట్టుకోవాలా. ఆ ఊర్లో ఆ ఇద్దరు ద్వారా అనేకులు మారచ్చు అని మనం విశ్వాసం పెట్టాలి కదా. ఇది అయిపోయిన తర్వాత నేను అంటే పోతాను ఆ ఊరు మీద. ఎందుకంటే దేవుడు అలరువికి నడిపించిన దేవుడు మరి ఇక్కడ నడిపించాడు వాక్యం చెప్పడానికి. ఎందుకంటే మీరు యేసు రక్తంలో కడగబడి వారు ఊరికే ఉండరాదు. శ్రమలు బాధలు కష్టాలు ఈ మూది మధ్య పరలోక రాజు పరదేశిస్తాడు. తొంభై కీర్తన పది ఒకటి వచ్చి ప్రభువా తరతరములకు నివాసస్థలము నీవే, మన నివాసం అక్కడుంది, ఆ రాజ్యం కొరకు బతకాలి, ఇదేం లేదు. అందుగురించి మనం అంత క్రమశిక్షణ ఎదగాల, ఆత్మీయంగా బతకాలా, ఆధ్యాత్మికంగా బతకాలా, భయభక్తులుగా ఉండాలా, ఆత్మీయంగా బతకాలా. మరి సులభాలు, అబద్ధాలు, తారదిగ్గిరి పనులు, జోక్ మాటలు, కామెంట్లు వాళ్ళు కట్ చేసుకోవాలా. ఆత్మీయంగా ఆత్మ సంబంధంలో బతకాలా. మన దేహాలు దేవునికి సమర్పించాలి కానీ లోక సంబంధం గెంతడానికో తిన్న లోక సంబంధం బతకడానికి కాదు. అవయవాలు బాగున్నో ఉండి కూడా దేవుని పని చేయలేకపోతున్నారు కొందరు. అవయవాలు సహకరించలేని వాళ్ళు దేవుని రాజ్యం ప్రకటిస్తారు. అవయవాలు ఎందుకు ఇచ్చాడు నీకు? ఎందుకు ఇచ్చాడు? కింద పడితే పైసే పరమాత్మ ఎత్తుకుంటారు రూపాయిని, కానీ బలము శక్తి ఇచ్చాడు దేవుని మహిమపరచడానికి. మీరు మీ శత్రువులు విడిపెట్టి కన్నాడుకున్నాడు కాబట్టి ఆయన మహిమపరచాలి, కనపరచాలి. ఈ కాలం తొంభై ఈ కొద్దిగా అరవై లేక డెబ్బై ఈ కొద్ది కాలం దేవుని మహిమపరచమా. అందుకు హెజ్కేలుతో చెప్పిన వాడు నీకు నాకు మన అందరికీ చెప్తున్నాడు ప్రియులరా. అందుకు దేవునికి ఎలాగ బతుకుతున్నాము, మహిమపరచాలా, ఆయన స్తుతించాలా, ఆయన సాటాలంట. చదవండి మొదటి కొరింథీ మూడు పదకొండు ఇరవై ఐదు ఇరవై ఆరు చదవండి, ముగించుకుందాం ప్రియులరా. ఏముంది ఒకసారి. ఆనాడు తిరుగుబాటు చేశారు దేవుని మీద ఇశ్రాయేలు. ఈ రోజు కూడా తిరుగుబాటు చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆకాశ పంచభూతాలు ఆయన మాట వింటే మానవుడు వినిపించుకోలేక ఇష్టం వచ్చినట్టు పోతున్నారు, బాధపడుతున్నారు కదా. మొదటి కొరింథీ రాష్ట్రపతిగా పదకొండవది ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఆరు చదవండి.
ఆ ప్రకారమే
ఆయన యేసు రక్తంలో ఆయన నామను ప్రచురించుడి అనే మాట కనబడుతుంది. ఎన్ని వచనం? ఇరవై ఆరు ఇరవై ఏడా? కింద వచనం, ఇంకా కిందికి పోలమ్మా. యేసు రక్తంలో అనుదినము ఆయన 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 గురించి ప్రచురించుడి. ఇరవై ఏడా?
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా.
ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును
ఆయన మరణము ప్రచురించాలంట. ఎవరంట? యేసు రక్తంలో కడగబడిన వారు కదా. ఇప్పుడు దయ్యగారు ఎంతో చక్కగా చెప్పిన మెసేజ్ మీది ఎంత, కానీ యేసుక్రీస్తు మాటలు నువ్వు చెప్పాలంట. ఆయన ఏ సేవకు చెప్తాలే, నా పని ఏమైనా అయిపోయా, సోమవారం నుంచి శనివారం డ్యూటీ చేసుకున్న నా పని అయిపోయింది కదా. సోమవారం ఆడిందే ఆట పాడిందే పాట, శనివారం వరకు నా పని చేసి ఆదివారం చర్చి రోజు ఆచారు పని పోయి ఆచారు చర్చిలో లోన్లు తలంపులు, అటువంటి తలంపులు ఉండరాదు. బాడీ ఇక్కడ ఉంటుంది, ఆత్మ ఇక్కడ కూడా గాలికి తిరిగి వస్తాయి. అది కాదు, మనం వాక్యం ఏమింటున్నాం, మన హృదయ పనే పలక మీద పట్టుదలతో ఆయన మాటలు దాచిపెట్టి దయ్యను సత్యము ఎన్నటి వాటి కంఠభూషం ధరించుకోవాలి కదా. ఎంత పరితాపడుతూ దేవుని సేవకులు ఆత్మీయంగా బలపడాలి. సంఘం బాకలు ఎంతో తపన కదా ఆయనకి. ఎందుకంటే మనకేమో ఆయనకి వస్తాడు పోతాడు, ఎంతో తపన ఆత్మీయంగా ఉండాలని దైవజనులకు ఉంటుంది. ఏదో వచ్చేలే పోయలే సంఘం నడలే కాదు, ఆయన కూడా పరి తపన ఉంటుంది ఆత్మీయంగా బలపడాలని. అందుగురించి యేసు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరు ఏం చేయాలంట? ఏం చేయాలంట? హల్లెలూయా. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి మీరు గట్టి చెప్పాలా దేవుని స్తోత్రం హల్లెలూయా అంటే. మీరేం చేయాలంటే దేవుని రాజ్యం కట్టబడాలా. ఎవరు కట్టబడాలా? దేవుని రాజ్యంతో సంబంధం మనకి ఇచ్చాడు. దేవుని రాజ్యం మీదే. ధనవంతులకే, కోటీశ్వరులకి కోట్లు కోట్లు కుప్పేసిన వాళ్ళకి లేదు. వాడు కూడా దేవుడు నమ్మి బాప్తిసం వాళ్ళకు ఉంది. ముందు మనకే ఇచ్చాడు దేవుడు. యేసుప్రభు చెప్పాడు మత్తయి సువార్త ఐదులో, ఆత్మ విషయమై దీనులైన వారి పరలోకరాజ్యం ఎవరిది? మీకే, మీదే కదా. మరి వాళ్ళు ధనవంతులు కూడా ఉండొచ్చు, వాళ్ళు కూడా ఇస్తారంటాడు. కాబట్టి ముందు భయభక్తులుగా బాప్తిసం తీసుకోవాలా. నమ్మి బాప్తిసం తీసుకున్న వారు నమ్మని వానికి శిక్ష విధింపబడు. ఎక్కడ లేదు, ఎక్కడ ఏం లేదు, ఎక్కడ అక్కడక్కడ పోయేది, ఎక్కడ పోయినా ఏదో లోక సంబంధం ఎక్కడ పోయినా ఏం లేదు. దేవుని సన్నిధానం వెతకాల. ఆదివారం ఎక్కడ పోవాల్సిందిలే. నీకు దైవ దైవజనుడు చెప్పారు, నీ ఊర్లోనే మంచి సావాసం సంఘం ఉంది. ఎక్కడ పోయినా మంచానికి మూడు ఉంటాయి, నాలుగు ఉంటాయి కాళ్ళు. అక్కడ ఇక్కడ దిగాబగా దిగాబగా చూసే లాభం లే. ముందు దేవుని సేవకుడు ఎంతో ప్రయాసం గ్రహించిన తర్వాత మీ ఇంటి పై రావచ్చు. ఆదివారం బలం చేయాలి, మనం దేవుని సన్నిధానం అనుభవించాలా, ఆత్మీయంగా బలపడాలా. అందుగురించి సర్వలోకాన్ని వెళ్ళి సర్వశిశువారు నమ్మి పాత్ర నమ్మనవానికి శిక్ష కదా. కాబట్టి దేవుని సేవకులు ఎంతో ప్రయాసపడి ఎంతో వచ్చి మీకు వాక్యం అందిస్తుంటే ఎక్కడో సొట్టపేట సొట్టపేట తిరిగితే అది సరైనది కాదు. వాక్యానుసారం మనం బతక. అందుకు ఏజ్కేలు చెప్పిన దేవుడు, ఏజ్కేలుతో చెప్పాడు దేవుడు, అదే మాట మనకు చెప్తున్నాడు. యేసు రక్తంలో కడగబడిన వారు ప్రతి ఒక్కరు ఏం చేయాలంట? సువార్తమానం ప్రకటించాలనే బాధ్యత ఎవరు చెప్పారు? నా చర్చికి వచ్చానులా, పాట పాడానులా, సందా వేసానులా, నన్ను ఇంత ఇచ్చానే, నీ గట్టలు గట్టలు ఇచ్చాను అంటే ఒప్పుకుంటాడా? నీ మనసు చూస్తున్నాడు ఆయన. నీ హృదయం ఆయన సమర్పించిన తర్వాత కూడా దేవుని సమర్పించుకోవాలి. అందు గురించి సువార్తమానం పాట ద్వారా, మాట ద్వారా, క్రియ ద్వారా, సత్క్రియ ద్వారా కదా.
మన చర్చికి చిట్టి పెద్ద కరువులో జాబ్ చేస్తుంది. అక్కడి నుంచి ఆదివారం పెద్ద అంటే బాప్తి చీటికి వస్తుంది. ఆమె బోడబండ ఆ ఊళ్ళో చర్చి లేదు, ఎవరు మన క్రైస్తవులే లేరు. ఆ ఊళ్ళో డ్యూటీ ఆదివారం వచ్చి బలం చేస్తుంది. ఎందుకు తెలుసా? పరిపూర్ణమైనటువంటి నేను ఎక్కడైతే బలం చేసి అక్కడ అనేక ఏళ్ళు అయింది. ఎందుకంటే ఒక వ్యక్తి నడిపించాలా, అన్యులు ఒక మనిషిని సంపాదించుకోవాలా. ఒకే ఇస్తాడు పరలోక రాజ్యం ఎక్కిపడేది ఉద్యోగం అనుకున్నావు, పరలోక రాజ్యం చాలా కష్టమండి. యేసుప్రభు శిలువలో యజ్ఞమైనాడు, నీకు నాకు పరలోక రాజ్యం ఊకే యేసుప్రభు ఎంత యజ్ఞమైనాడు, మనం కూడా అటు భూమి మీద కష్టపడాలా. యేసు మన కొరకు ప్రాణం పెట్టాడు, మనం కూడా తన ప్రాణం పెట్ట బద్దులమైనాం కదా. అందుగురించే ముందు స్టాండర్డ్గా క్రమశిక్షణగా ఎదగాల. ఓ నరపుత్రుడా, ఓ యెహెజ్కేలు, ఓ నరం, నీవు చక్కగా నిలబడ, నీతో మాట్లాడుతాను అంటాడు కదా. అప్పుడు ఆ మాట అన్నప్పుడు మనము ఏ విధంగా నడుచుకుంటున్నాం? ఇశ్రాయేలు జనాంగం తిరుగుబాటు చేసిన వారు వారు వినను వినకపోయెను పోయి నువ్వు చెప్పాలయ్యా. వారి మధ్య ప్రవక్త ఉన్నాడు, వారు తెలుసుకున్నట్లు ప్రభుని యెహోవా సెలవిచ్చిన వారికి ప్రకటించవలను అంటాడు. ఎన్నో వచనం తెలుసా? నాలుగు వచనము కదా. వారు వినను వినకపోయిన పోయి చెప్పు అంటున్నాడు కదా. వినను వినకపోయినను వారికి చెప్పాలి. ఆనాడు ఎండిపోయిన ఎముకలతో మాట్లాడిన దేవుడు జీవమిచ్చి పొదిగి మనుషులు చెప్పాడు. మనకు ఎండిపోయిన ఎముకలు అని పాట ఉంది. ఎండిన ఎముకలన్నీయో నాలో జీవింపజేయుమయా, జీవనదిని నా హృదయములో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ జీవము జీవింపజేసే దేవుని మాట. యేసు ప్రభువు కొంతమంది రక్షకుడు నమ్ముకోవడం లేదు. ఈరోజు మనం రక్షకుని దేవుడు మిమ్మల్ని నేర్చుకుంటామంటే అదృష్టవంతులు. కొంతమంది శనివారం ప్రార్థన ఊరు కర్ణాటక పోయినా నేను ఆదివారం పోదామని ఇస్తే ఈరోజు ప్రార్థన లేదు సార్ అంటారు. ఏం ప్రార్థన అంటే అది ఇశ్రాయేలు ప్రార్థన, శనివారం ప్రార్థన పెట్టుకుంటుంది. ఇంకా అదే మా అబ్బా శివుడు కొట్టుకొని వచ్చేసినాను ఇంకా. కాబట్టి ఈరోజు రక్షకుడు విమోచకుడు చేర్చుకుని చాలా అదృష్టవంతులు కదా. కాబట్టి యెహోషువ పద్నాలుగు అధ్యాయం రౌండ్ అప్ చేసుకోండి. ఐదు వారాలు యేసు చెప్పింది, నేనే మార్గము సత్యము జీవము, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు. ఎంత వండర్, మంచి మాట కదా. ఈ సమయంలో దేవుడు మనకిచ్చాడు. యెహెజ్కేలుతో చెప్పాడు పరిశుద్ధాత్మ దేవుడు. అక్కడ మత్తయి సువార్త పౌలు భక్తుల ద్వారా అనేక సందర్భాలు కదా. తండ్రిలో ఏముందో కుమారులో ఉంది, కుమారులో ఏముందో పరిశుద్ధాత్మ, ముగ్గురు ఒక తీరిగా బైబిల్ రాపించి మనకి చేతిలో ఇచ్చాడంటే ఈరోజు మనం ఒక వందేళ్ళ కింద ఎట్లుంటాం తెలుసా? ఈరోజు మనకి మంచి సావాసం ఇచ్చాడు. దేవుని సేవకుల ద్వారా మంచి వాక్యం వినిపిస్తారంటే ఇందులో దేవుని కృప. అందుగురించి ఎండిపోయినతో ఎముకలతో మాట్లాడిన దేవుడు మనల్ని సక్రమంగా నిలబెట్టి మంచిగా ఆత్మీయంగా ఉండి ఈ లోకంలో కష్టపడినా దేవుని కొరకు కష్టపడి నీకు ఆ రాజ్యం ఇస్తానంట. ఆ రాజ్యం కొట్టాలంటే రావణం చేసుకోండి. హెబ్రీ ఐదు అనుకుంటా. భూమి మీద ఉన్ని దినాల్లో రోదన మహారోదన కన్నీళ్ళు తండ్రికి ఇష్టంగా పది మహనీయుడు ప్రభువైన యేసుక్రీస్తు. అలాంటి బతుకు ఎవరు బతకరు, బతకలేరు. అలాంటి బతుకు కొనసాగించిన మహనీయుడు క్రీస్తు. అలాంటి క్రీస్తు గుణగణాలు ఆత్మఫలాలు కలిగి జీవిస్తే నీకు ఆ రాజ్యం. ఒక చర్చికి వచ్చాను, పాట పాడాను, చంద వేసాను, ఐదేలే వాళ్ళు చూసుకొని వీళ్ళు చూసుకొని వాళ్ళు చూసుకొని పొలం కప్పుకొని ఎవరు దిగబాగా చూసుకొని బలం చేసేది అది కాదు. నీకు నువ్వే పరిచయం చేసుకొని బలం చేసేది. ఎవరు జోబులో వేసుకొని ఏ జోబులో వేసుకొని సప్పుడు తాగేది బాల రక్తము సప్పుడు తినొచ్చేది కాదు. కొంతమంది గ్లాసులు కాదు. ఏం సార్ ఇంతే ఇంత తాగడానికి ఇట్లా లేవా, ఇంత ఇంత తాగుతారు కొంతమంది. ఏది తాగడానికి లేదు ఇల్లు. నా శరీరం తిని నా రక్తం తాగిన వాడే నిత్య జీవం. మనం ఆలోచన చేసుకుందాం, క్రమశిక్షణగా ఉందాం కదా. చిన్న పిల్లలు కాదు మనం కదా, నోట్లోకి వెళ్ళి కరికే కాదు. మనము దేవుని కలిగిన దేవుని మాటల్ని గ్రహించిన వారము. చెవులు, ముక్కు, నోరు, తెలివి, ఇన్ని జ్ఞానం ఉంది. అందుగురించే సామెత గ్రంథం ఒకటి జ్ఞానం, విజ్ఞానం గల మనుషులారా కదా, జ్ఞానం గలవాడు విని అభివృద్ధి చేసుకున్నాడు జ్ఞానాన్ని. జ్ఞానము గలవాడు ఏం చేస్తాడ? విని పండి అభివృద్ధి చేసుకుంటాడంట. మనం చిన్నపిల్లల పెద్దల కాబట్టి భయభక్తులుగా ఉందాం. యెహెజ్కేలుతో చెప్పాడు, ఓ నరపుత్రుడా చక్కగా నిలబడము, నేను నీతో మాట్లాడతానంటాడు. జంతువులతో మాట్లాడని ఇష్టపడడం లేదు, నీతో నాతో మనం మాట్లాడుతున్నాడు. ఇప్పుడు దేవుని సేవకుతో మాట్లాడు, ఇంకోసారి ఇప్పుడు ఇంకో దేవుని సేవకుతో మాట్లాడుతున్నాడు. ఎవరైనా సార్ చెప్పారని నిర్లక్ష్యంగా ఇక్కడ నీకు ఇన్ని మర్చిపోవద్దని పిల్లలు. నీకు ఆత్మీయ జీవితాన్ని కట్టేవాడు ఆయన, నీకు సాయం చేసేవాడు ఆయన కదా. ఒకసారి ఆలోచించి తలలో ఉంచుకుందాం. నిజంగా దేవా ఎండిపోయిన ఎముకలు నాకు, నువ్వు ఎండిపోయిన ఎముకలతో మాట్లాడే దేవుడు నాతో కూడా ఆత్మీయంగా బలపడడానికి నన్ను ఇంకా ఉన్నతమైన ఆత్మీయ శిఖరాలకు నడిపించంటే సాయం చేస్తాడు కదా. అందుగురించి ఎండిపోయిన ఎముకలతో మాట్లాడిన దేవుడు ఆయన సర్వశక్తిమంతుడు. కాబట్టి ఇస్రాయేల్ జనాంగం హేయమైన పని చేసినప్పుడు కూడా వారి గురించి ఎంతగానో ఆధ్యాత్మికంగా బలపడాలని వాక్యం ద్వారా మాట్లాడాడు. మరి పంచభూతాలు సాక్షాత్ సేవ చేస్తున్నాం మనకి, మనం ఎవరు సేవ చేస్తున్నాం? అవయవాలు ఆయనకి ఇవ్వాలా, ధనాన్ని దినాన్ని దేవునికి సమర్పించాలా. ఇటు డ్యాన్సులకి గెంతుడానికి కాదు ఇచ్చింది. పరిశుద్ధమైన రోమ పన్నెండు పరిశుద్ధమైన దేవునికి అనుకూల సజీవయాగముగా సమర్పించు ప్రతిమలు పౌలే కదా. కొంతమంది డ్యాన్స్ చేస్తారు కదా, ఉల్లాసము కిక్కేసినప్పుడు ఏం చేస్తారు తెలుసా? గెంతుతారు వాళ్ళు, గెంతుతారు కదా, ఎగరాడతారు, ఎంజాయ్ చేస్తారు. పెయిన్ అంటే ఇంకా సైతాన్ పాట వేసి గెంతుతారు కొంతమంది. ఇందుకేనే డ్యాన్సులు గెంతడానికి ఇచ్చింది. దేవుని మహిమపరచడానికి మన దేహాలు దేవునికి అవయవాలుగా వాడబడాల. దేవుడు చూస్తున్నాడు. ముప్పై మూడు పదమూడు దేవుడు ఆకాశం చూస్తున్నాడు. దేవుడు తన మాటలను దీవించును కాక. తలలో ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, దేహాన్ని మీరు మాకు ఇచ్చిన బలము, శక్తి, స్తోత్రం. యేసుక్రీస్తు రెండో అధ్యాయం, నరపుత్రుడా, సంఘాన్ని నిలబడి నీతో మాట్లాడతానని చెప్పిన దేవుడు ఆనాడు యేసుక్రీస్తు ప్రవక్తలు మాట్లాడాడు. యేసుక్రీస్తు ప్రవక్త మాట వినలేని వాళ్ళు నష్టపోతారు. దేవుని మాట వింటే ఆశీర్వాదం. వ్యతిరేకంగా ఉండే వాళ్ళు ఉంటారు. మారు పరిపూర్ణంగా మారు మనసు పొందేట అవకాశం మనకు కల్పించారు. మార్పు తెచ్చి ఈ చిలకలో సంఘానికి తీసుకొచ్చారు. సమయం ఇచ్చినటువంటి విధానం బట్టి కృతజ్ఞతలు చెప్తూ విత్తబడి వాక్యం అందరికీ ఫలించినట్ల మీరు కార్యం జరిగించమని ప్రార్థిస్తూ క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మధ్యలో ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా.